గారి అధ్యక్షతన ఈరోజు వీర్నపల్లి మండల కేంద్రంలో బీసీల ఐక్యత కోసం రానున్నటువంటి రోజులలో బీసీలు ఐక్యతగా ఉండాలి, బీసీలకు రిజర్వేషన్లు కల్పించి మరియు ఆ యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మరి రిజర్వేషన్లు కల్పించి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే దిశలా మరి ప్రతి ఒక్కరూ ఒక యూనిట్గా ఉండి బీసీల ఐక్యతను చాటాలని చెప్పని మరి పెద్దలు పిలుపు మేరకు ఈరోజు రా వీర్నపల్లి మండల కేంద్రంలో మరి ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మేము మిత్రులు మరియు అందరూ వచ్చి ఈరోజు బీసీల కోసం మేము ఉన్నామని చెప్పని మరి పెద్దల ఆదేశాల మేరకు ఈరోజు వీర్నపల్లి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది విలేకరుల సమక్షంలో. మరి అదేవిధంగా వీర్నపల్లిలో మరియు పెద్దలు అందరి కోసము ఏదైతే యొక్క ప్రతిపాదన తీసుకొచ్చిరో చట్టసభలలో కూడా బీసీలు లేకపోవడం కూడా చాలా దురదృష్టం అని మరి ప్రతి ఒక్కరు కూడా ఐక్యతగా ఉండి మన బీసీలను కూడా పంపుకుంటే మనకు కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మరి పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజులలో కూడా మరి ప్రతి గ్రామ గ్రామాన కమిటీలు వేసుకొని బీసీల ఐక్యత చాటుదామని చెప్పని మరియు తెలుపుకోవడం జరుగుతూ ఉంది. ఏదైనా సరే గవర్నమెంట్ నుండి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు మరి అధికారులు ప్రతి ఒక్కరికి పేద ప్రజలను గుర్తించి వారికి అందించాలని చెప్పని కూడా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే రానున్న రోజులలో సంక్షేమ పథకాలు పేదలకే అందే విధంగా చూడాలని చెప్పని వారికి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇదే ఆలోచనలతోని మరి వీర్నపల్లి మండల కేంద్రంలో మరియు అందరూ ఉపాధ్యక్షులుగా వీర్నపల్లి పొన్నం దేవరాజు గారు ప్రధాన కార్యదర్శిగా, మరి ఉపాధ్యక్షులుగా గర్జనపల్లి రాకేష్ గౌడ్ గారు, అదేవిధంగా మరియు ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఈరోజు లెటర్ ప్యాడ్ కొట్టించి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రానున్నటువంటి రోజులలో బీ బీసీల ఐక్యతను చాటుతామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు అందరికీ కూడా మరియు కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఈ బాధ్యత అప్పచెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ.
ఈనాటి ఈ వీర్నపల్లి మండలంలో బీసీ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి జాతీయ బీసీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం గారికి, అదేవిధంగా ఈనాటి ఈ వీర్నపల్లి మండలంలో బీసీ యువజన అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మల్లేశన్న గారికి, మండల ప్రెసిడెంట్ మల్లేశన్న గారికి, అట్లాగే వివిధ శాఖల్లో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన వీర్నపల్లి మండలంలో కూడా బీసీల ఐక్యత ఐక్యతగా ఉండి ఐక్యతతో పాటు చట్టసభల్లో మనకంటూ ఒక స్థానం ఉండాలి, గ్రామ సభల్లో కానీ మండల స్థానంలో కానీ జిల్లా స్థానంలో కానీ ఉండాలని ఇట్లాంటి సంఘాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగాల మన వీర్నపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా రానున్న రోజులలో యువత కూడా ఆదర్శంగా ఉండి ఇంకా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో బీసీల ఐక్యతను చాటడం కోసము ప్రతి గ్రామంలో గ్రామ శాఖలు కూడా వేయడం జరుగుతుందని ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు చెప్పారు. అదేవిధంగా గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు కూడా ఈ యూనిట్ని మేము తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మనం.